Hi, I'm Satish. Welcome to Top9 ET. ఇవాల్టి top 9 entertainment news అంటే ఇప్పుడు చూసేద్దాం. డబ్బా మెకానిక్ టు నేషనల్ కొరియోగ్రాఫర్ స్థాయికి తన కష్టంతో ఎదిగిన జానీ మాస్టర్ తన లైఫ్ స్టోరీతో చాలా మందిని ఫిదా చేశాడు. చప్పట్లు కొట్టేలా చేసుకున్నాడు. మన తెలుగు కుర్రాడు పాన్ ఇండియా లెవెల్లో డ్యాన్స్ మాస్టర్గా అదరగొడుతున్నాడే అని అందరూ అనుకుంటూ మురిసిపోయేలా కూడా చేసుకున్నాడు. కానీ కట్ చేస్తే తాను ఎదుర్కొంటున్న లైంగిక వేధింపుల ఆరోపణల కారణంగా ఇప్పుడు చిక్కుల్లో పడ్డాడు. తన మంచి బతుకును ఆగం చేసుకున్నాడనే కామెంట్ తన ఫ్యాన్స్ నుంచి వచ్చేలా చేసుకుంటున్నాడు Jani master. ఆఫ్టర్ ట్రిపుల్ ఆర్ యంగ్ టైగర్ ఎన్టీఆర్ చేస్తున్న సినిమా, అందులోనూ భారీ బడ్జెట్తో తెరకెక్కిన సినిమా, పాన్ ఇండియా రేంజ్లో ఇప్పటికే మంచి అంచనాలను వచ్చేలా చేసుకున్న సినిమా. అలాంటి ఈ సినిమా టార్గెట్ 24 గంటలే. ఎస్, ఓ సినిమా రిలీజ్ అయితే చాలు డే 1 అంటే 24 గంటల తర్వాత కలెక్షన్స్ లెక్కేసి రికార్డులను అనౌన్స్ చేస్తుంటారు మేకర్స్. ఈ క్రమంలోనే దేవర కూడా 100 కోట్లకు మించి ఓపెనింగ్స్ రాబట్టాలని చాలా గట్టిగా అనుకుంటున్నాడట యంగ్ టైగర్. దీన్నే టార్గెట్గా పెట్టుకొని మరీ దేవర సినిమాను పాన్ ఇండియా రేంజ్లో ప్రమోట్ చేస్తున్నాడు కూడా. దేవర ఫస్ట్ పోస్టర్ రిలీజ్ అయింది మొదలు దేవర ఆయుధానికి పదునెక్కువ అనే మాట ఏదో రకంగా ఏదో సందర్భంలో వినిపిస్తూనే ఉంది. మేకర్స్ రిలీజ్ చేసిన పోస్టర్స్లో అది కనిపిస్తూనే ఉంది. అయితే వినిపించిన ఆ మాటను కనిపించిన దేవర పోస్టర్లోని దేవర ఆయుధాన్ని ఈ movie music director Anirudh adapt చేసుకొని ఆయుధ పూజ సాంగ్ను కంపోజ్ చేశాడు. ఈ సాంగ్ దిమ్మ తిరిగేలా ఉంటుందంటూ, వింటే గూస్ బంప్స్ వస్తాయంటూ మేకర్స్ కూడా గట్టిగానే ఈ సాంగ్ను ప్రమోట్ చేశారు. అలా యంగ్ టైగర్ ఫ్యాన్స్తో పాటు అందరిలో అంచనాలను ఓ రేంజ్లో పెంచేసిన ఈ సాంగ్ ఎట్టకేలకు రిలీజ్ అవుతోంది. సెప్టెంబర్ 19న ఉదయం 11:07 ఈ సాంగ్ యూట్యూబ్ను షేక్ చేస్తుంది చూడండి అంటూ మేకర్స్ నుంచి అఫీషియల్ అనౌన్స్మెంట్ వచ్చింది. యంగ్ టైగర్ ఎన్టీఆర్ ఎప్పుడూ లేనిది తనతో ఓ సినిమా చేయాలని కోలీవుడ్ స్టార్ డైరెక్టర్ వెట్రిమారన్ను వేడుకున్నారు. తన రిక్వెస్ట్తో అందరినీ షాక్ అయ్యేలా చేశాడు. తన కామెంట్స్తో నెట్టింట వైరల్ అవుతున్నాడు. ఇక ఈ క్రమంలోనే గతంలో ఎన్టీఆర్తో సినిమా గురించి, అది ఆగిపోవడం గురించి వెట్రిమారన్ చెప్పిన మాటలు బయటికి వచ్చాయి. తాను ఎన్టీఆర్తో సినిమా చేసేందుకు ప్రయత్నించానని, తారక్ను కలిసి స్టోరీ కూడా చెప్పానని, కానీ తాను సినిమాలను తెరకెక్కించేందుకు ఎక్కువ టైం తీసుకుంటానన్న కారణంతో ఆ సినిమా వర్కౌట్ కాలేదని ఈ స్టార్ డైరెక్టర్ చెప్పిన మాటలు ఇప్పుడు నెట్టింట హాట్ టాపిక్ అవుతున్నాయి. ఓ పక్క దేవరా, ఇంకొన్ని రోజులు పోతే పుష్ప, ఆ తర్వాత గేమ్ చేంజర్ సూర్య. ఈ ముగ్గురి హడావిడి మధ్యలో సూపర్ స్టార్ మహేష్ బాబు కూడా సోషల్ మీడియాలో సందడి చేస్తున్నాడు. జక్కన్న డైరెక్షన్లో మహేష్ సినిమా ఎప్పుడు స్టార్ట్ అవుతుందనే కామన్ క్వశ్చన్తో నెట్టింట వైరల్ అవుతున్నాడు. ఇక ఈ క్రమంలోనే ఓ పిక్ బయటికి వచ్చింది. ఆ పిక్లో SSMB 29 script ఉండడం ఇప్పుడు అంతటా హాట్ టాపిక్ అవుతోంది. దాంతోపాటే మహేష్ జక్కన్న మూవీ షూటింగ్ ఈ దసరా నుంచి మొదలు కానుందనే టాక్ బయటికి వచ్చింది.
ఓ పక్క Jani master issue national wide hot topic అవుతున్న వేళ ఈ స్టార్ కొరియోగ్రాఫర్ మాత్రం పోలీసులకు చిక్కకుండా దొరకకుండా పరారీలో ఉన్నాడు. దీంతో నార్సింగ్ పోలీసులు ఈ స్టార్ కొరియోగ్రాఫర్ను పట్టుకునేందుకు ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేశారు. వివిధ ప్రాంతాలకు వెళుతూ జానీ మాస్టర్ను పట్టుకునే ప్రయత్నం చేస్తున్నారు. పాన్ ఇండియా సినిమాలకు కేరఫ్గా మారిపోయిన తెలుగు స్టార్ హీరోలను ఇప్పుడు బాలీవుడ్ హీరోయిన్లు కూడా గట్టిగానే చూస్తున్నారు. మన స్టార్ హీరోలతో కలిసి పని చేసేందుకు ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. ఇక ఈ క్రమంలోనే Bollywood star heroine Kareena Kapoor Tollywood based ఓ భారీ పాన్ ఇండియా సినిమాలో యాక్ట్ చేసేందుకు రెడీ అవుతున్నారట. అయితే ఆ సినిమా మహేష్ జక్కన్న కాంబోలో వచ్చే సినిమానా లేక prabhas సందీప్ రెడ్డి వంగ కాంబోలో వచ్చే సినిమానా అనేది తెలియాల్సి ఉంది. ఆ క్లారిటీ బెబో నోటి నుంచే రావాల్సి ఉంది. శ్రద్ధా కపూర్ రాజ్ కుమార్ రావు కాంబోలో తెరకెక్కిన Stree 2 movie still box ఆఫీస్ను షేక్ చేస్తోంది. రీసెంట్గా కింగ్ ఖాన్ షారుఖ్ జవాన్ సినిమా రికార్డ్ని బీట్ చేసి బాలీవుడ్ జనాలకు షాక్ ఇచ్చింది. ఇక according to latest report Shraddha Kapoor Stree 2 movie Jawan life time కలెక్షన్స్ను cross చేసింది. ఇప్పటి వరకు 586 కోట్లను కలెక్ట్ చేసిందట ఈ మూవీ.